ఛార్జీల బాదుడే బాదుడుపై వైసీపీ పోరుబాట నిరసన కార్యక్రమాన్ని గిద్దలూరు వైయస్సార్ సర్కిల్ సెంటర్ నుండి విద్యుత్ శాఖ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి పెంచిన ఛార్జీలను తగ్గించాలని విద్యుత్ అధికారులకు వినతి పత్రం అందజేశారు.
వైసీపీ గిద్దలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ కుందూరు నాగార్జునరెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ర్యాలీ నిర్వహించి విద్యుత్ అధికారులకు కరెంట్ ఛార్జీలను తగ్గించాలని వినతి పత్రం అందజేశారు. కుందూరు నాగార్జునరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో విద్యుత్ ఛార్జీలు పెంచబోమని హామీ ఇచ్చిన సీఎం చంద్రబాబు ఇప్పుడు మాట తప్పి ప్రజలను మోసం చేశారని, విద్యుత్ ఛార్జీ పెంచడంతో అధిక భారంతో పూర్తిగా ఇబ్బందులు గురవుతున్నారని, అలాగే పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించి ఆ భారం ప్రజలపైన పడకుండా చూడాలని కోరారు. కార్యక్రమంలో వైసీపీ ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మాట తప్పినటువంటి పరిపాలన కొనసాగుతోంది. ఇచ్చిన మాటకు విలువైనటువంటి పరిపాలన కొనసాగుతోంది. ప్రజలు నడ్డి విరిచే పాలన కొనసాగుతోంది. ఈ వర్గం ఆ వర్గం అని తేడా లేకుండా అన్ని వర్గాలకు అన్ని కులాలకు నడ్డి విరిచేటటువంటి పాలన కొనసాగిస్తున్నారు. ప్రజలను ఇబ్బంది పెట్టడంలో, ప్రజలకు నడ్డి విరవడంలో, ప్రజలకు ఇట్లాంటి బాదుడే బాదుడు లాంటి కార్యక్రమాలు చేయడంలో సమానంగా చూస్తున్నారు. ఏ క్యాస్ట్ను కూడా తక్కువ చూడటం లేదు, ఏ కాస్ట్ను ఎక్కువ చూడటం లేదు, ఏ ప్రాంతాన్ని తక్కువ చూడటం లేదు. అన్ని ప్రాంతాలను, అన్ని కాస్టులను అందరినీ సమానంగా నడ్డిరుస్తున్నారు. ఇట్లాంటి ప్రజా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా జగన్మోహన్ గారి నాయకత్వంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి శంఖారావం పూరించింది. ఈరోజు విద్యుత్ పోరు చేస్తున్నాం. రేపు 3వ తేదీ విద్యార్థుల పక్షాన మా పార్టీ పోరు చేయబోతోంది. ఇకపై మా పార్టీ ప్రజా ఉద్యమ పార్టీగా ప్రజల కోసం పోరాటాల్లో నిమగ్నమై ప్రజలకు న్యాయం చేసేంత వరకు పోరాటం కొనసాగిస్తుంది. ఈరోజు ఈ విద్యుత్ ఛార్జీలు కేవలం 6 నెలల్లోనే 15,000 కోట్ల రూపాయలు ప్రజలపైన భారం మోపారు. ఇక్కడితో ఆపుతారంటే ఆపే ఉద్దేశంలో లేరు. నెల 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 పెంచుకుంటూ పోతారంట. అంటే చివరికి ప్రజలు కరెంటు లేనటువంటి, కరెంటు వాడినటువంటి, వాడాలంటే భయపడే పరిస్థితికి ప్రజలు తీసుకొస్తున్నారు. ఇలాంటి పాలనకు వ్యతిరేకంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ప్రజా ఉద్యమం ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తుంది అని.